అదేంటి శ్రీకాకుళం పల్లి రుచులు పెద్దమ్మ వీటితో నూనె తయారు చేసుకోమంటుంది, ఇవి చూస్తేనేమో ముట్టుకుంటేనే గుచ్చుకుంటున్నాయి, ముట్టుకుంటేనే నొప్పి వచ్చేలా ఉంది. ఇవి ఆమెమో నొప్పికి తగ్గుతాయి అని చెప్పేసి ఆ వీడియోలో చేసి చూపించింది. చాలా డౌట్లు ఉన్నాయి, ఎందుకంటే ఇది పాయిజన్, దానివల్ల చాలా ఎఫెక్ట్ అవ్వచ్చు. ఎందుకైనా మంచిది ఒకసారి ట్రై చేసి చూసి వాడిన తర్వాత బెస్ట్ కదండి. అందుకని ఇప్పుడు ఈ కాయలు తీసుకొని వచ్చి మీకు కట్ చేసి చూపిస్తున్నాను. ఏంటంటే ఇవి ఉమ్మెత్త కాయలు అంటారు. పెద్దమ్మ కూడా ఆ ఛానల్లో ఉమ్మెత్త కాయలనే చెప్పింది. ఉమ్మెత్త కాయలు మనం వినాయకుడికి పెడుతూ ఉంటాం కదా, వినాయక చవితి వచ్చినప్పుడు ఆకులు మొత్తం కాయలు సహా వాటితో ఇది ఉంటుంది అనమాట, అమ్ముతారు. చాలామందికి డౌట్ ఏంటంటే శ్రీకాకుళం పల్లి రుచి పెద్దమ్మ చెప్పింది కదా అది పాయిజన్ కదా, మరి ఎలా చెప్పింది అంటే చాలా జాగ్రత్తలు కూడా చెప్పింది. ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా చాలా జాగ్రత్తలు తెలుస్తాయి. ఆ కాయలు తెచ్చుకున్న తర్వాత కాయలు లోపల గింజలు అనేది చాలా ఉంటాయి. ఆ గింజలు చేయి తగలకుండా చూసుకోండి. కాయలు అయితే మనం అసలు ముట్టుకోలేము, ఎందుకంటే అవి మనకి గుచ్చి గుచ్చి తినేస్తాయి. మామూలు తినే అసలు చీమలు కుడతాయి చూడండి, అంతకన్నా చాలా భయంకరంగా కుట్టేస్తాయి అనమాట. ఇవి ముట్టుకోలేం. కోసేటప్పుడు కూడా చాకుతో చాలా జాగ్రత్తగా కోసుకొని రావాలి. ఇవి కోసుకొని వచ్చిన తర్వాత చాక్ తీసుకో అంటే మనం వాడని చాక్ తీసుకోండి, వాడిన చాక్ వద్దు. అసలు మేము ఇది నూనె తయారు చేసుకునేటప్పుడు ఏది కూడా మనం వాడకుండా ఉన్నది చాలా రోజులు పక్కన పడేస్తాం చూసారా, మూల. అలా మూల పడేసిందే మీరు తీసుకోవాలి, కానీ డైలీ మనం వాడుకునే వస్తువు అన్నది దీంట్లో కలవకూడదు. ఇప్పుడు ఆ చాక్ తీసుకొని కట్ చేయండి. కట్ చేస్తే లోపల గింజలు ఉన్నాయి చూసారా, ప్రతి కాయకి మీకు గింజ ఉంటుంది. ప్రతి కాయకి పింజ చిన్న చిన్న పిందెలైనా కానీ మీకు గింజ అయితే ఉంటుంది కాయల్లో. కాయలు తీసుకొచ్చి ఇలా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇనప కళాయి ఖచ్చితంగా కావాలి దీనికి, ఎందుకంటే మనం వాడకుండా పక్కన పడేసిందే ఇనప కళాయి. దాంట్లో మీరు ఏం చేస్తారంటే 8 వెల్లుల్లిపాయలు రెబ్బలతో సహా వేసినా పర్వాలేదు, పాయలు వేసుకున్నా పర్వాలేదు. 8 పాయలు వేసుకొని దంచండి, కచ్చపచ్చగా దంచుకోవాలి. శ్రీకాకుళం పల్లి రుచులు పెద్దమ్మ చెప్పింది నొప్పి తగ్గిద్దా తగ్గదా అని చాలా కామెంట్స్ ఆ వీడియోలో, అంటే ఆ శ్రీకాకుళం పల్లి రుచులు పెద్దమ్మ ఛానల్లో చాలా కామెంట్స్ వచ్చినాయి అనమాట. ఇది పాయిజన్, ముట్టుకోమని ఎలా అంటారు, ఇది అసలు విషయం కదా, ఇది మనం అసలు టచ్ చేయకూడదు కదా, దాంతో నూనె ఏంటి, ఎలా తగ్గిద్ది, అసలు తగ్గిద్దా లేదా, ఇవన్నీ కాయలు చచ్చిపోతారు అంటే తినడానికి ఎవరు చెప్పలేదండి. ఇది ఆయిల్ రాసుకోవడానికి చెప్పారు కానీ తినడానికి ఆవిడ కూడా చెప్పలా. ఇందులో ఆవు నూనె 100 గ్రాములు వేసుకున్నాం, కానీ నేను మాట్లాడుతున్నాను కానీ ఆవు నూనె 100 గ్రాములు వేసుకున్నాం. తినమని చెప్పలామా, లోపలికి తీసుకోమని చెప్పలేదు, బయటికి మాత్రమే తీసుకోమని చెప్పింది. అది కూడా నొప్పి ఎక్కడుంది, ఆ నొప్పున్న చోట రాసుకోమని చెప్పింది. అది ఈ విధంగా తయారు చేయలేదు పెద్దమ్మ. మీరు చాలామంది కామెంట్స్ ఆ శ్రీకాకుళం పల్లి పెద్దమ్మ ఛానల్లో పెట్టారు, కానీ ఇది చూడండి. ఇప్పుడు ఆ కాయలు తీసుకొచ్చి ఇందులో వేసాం. ఆవ నూనె, వెల్లుల్లిపాయలు, ఆ ముక్కలు చేసుకున్న కాయలు కూడా తీసుకొచ్చి నూనెలో వేసుకున్నాం ఆవ నూనె. ఇప్పుడు మంట పెద్దగానే పెట్టుకోండి, పర్లేదు ఏం కాదు. కాకపోతే చూడండి జాగ్రత్తగా, ఒక్కోసారి టప్ టప్ అని తుల్లుతూ ఉంటాయి అనమాట. మీద నూనె తుల్లుద్ది, గింజలు వేస్తాం కదా, ఆ లోపల ఉన్న గింజలే చాలా పవర్ఫుల్ అనమాట. నొప్పి భయంకరంగా లాగేస్తుందండి నిజంగా.
మేము మా ఇంట్లో వాళ్ళు కూడా చాలామంది వాడుకొని తయారు చేసుకొని నూనె నడవ అసలు మెట్లు ఎక్క ఒక 2 మెట్లు ఎక్కాలంటే చాలా కష్టంగా ఉండేది. అలాంటిది ఈ నూనె తయారు చేసుకున్న తర్వాత మెట్లు ఫటాఫటా ఎక్కిపోతున్నారండి. చాలా బాగా పనిచేస్తుంది నిజంగా. పాయిజన్, ఇది పాయిజన్ ఎందుకు అవుద్దండి? మన కడుపులో తింటే పాయిజన్ అవుద్ది. వినాయక చవితికి మన చేతితో ముట్టుకుని వినాయకుడి దగ్గర పెట్టట్లా, పెట్టినప్పుడు అది పాయిజన్ కాదా అండి? అది పాయిజన్ కదా. అప్పుడు అలా కాదు. ఇవి ఏంటంటే మన కడుపులోకి తీసుకోమని చెప్పలేదు పెద్దమ్మ కూడా. అలాగే చాలా జాగ్రత్తలు కూడా చెప్పింది. ఇందులో ముట్టుకోవద్దు, ముట్టుకుని వెంటనే చేయి కడుక్కోండి. చేయి కడుక్కొని ఈ నూనె భద్రపరుచుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్త, చిన్నపిల్లలకి అందకుండా భద్రపరచుకోండి. నొప్పులు ఉన్న పెద్దవాళ్ళే కదండి నొప్పులకి. ఇప్పుడు అయినా ఇప్పుడేం లేదులేండి, కరోనా తర్వాత 30 సంవత్సరాల వరకు కూడా నొప్పులు వచ్చేసినాయి. అది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అందరం ఒకటే. ఇప్పుడు ఆ నూనె మనకి ఆ కాయల్లో బాగా ఏగిన తర్వాతనే మీరు మెంతులు వేసుకోండి. ఒక 2 స్పూన్లు మెంతులు బాగా నొప్పులు లాగుతాయండి, మెంతులు వేసుకోండి. మెంతులు ఫస్ట్ వేయొద్దు, నూనె మనం కట్టేస్తాము ఇంకొంచెంసేపట్లో అన్నప్పుడు మీరు మెంతులు వేసుకోండి. చాలా ఫాస్ట్గా ఏగిపోతాయి అన్నమాట మెంతులు. చూడండి, ఆ గింజలు మెంతులు కలిసిపోయినాయి. ఇప్పుడు సిమ్లో పెట్టండి. మెంతులు కాస్త ఎగుతాయి అనుకున్నప్పుడు స్టవ్ కట్టేసేయండి. ఎందుకంటే ఇనప కళాయి కదా, వేడి చాలా వరకు ఉంటుందన్నమాట మనకి. ఇనప కళాయి పెట్టుకోండి, ఇంకే కళాయి కూడా మనం పెట్టద్దు. ఇనప కళాయి పెడితేనే మనకి చాలా బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట నూనె. మీరు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా కానీ, ఎన్ని ఆయుర్వేద షాపులకి తిరిగినా, ఎన్ని మామూలు మెడిసిన్స్ తిరిగినా మీకు అసలు తగ్గదండి. ఇది రాయండి, ఇది ఖచ్చితంగా రాయండి. మోకాలు చెప్పులు బాగా అరిగిపోయి నడవలేని వాళ్ళు ఉంటారు చూసారా, అసలు మంచం మీద నుంచి కూడా దిగలేరు కొంతమంది, టాయిలెట్కి వెళ్ళడానికి కూడా దిగలేరు కొంతమంది. మనకి ఏమనిపించదండి, వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా రాసుకోండి. నొప్పి ఫటాఫటా లేచి పరిగెడతారు. ఇది నూనె వేడి చల్లారక ముందే మీరు ఆ కాయలు ఉన్నాయి కదా, అవి తీసేయండి. లేకపోతే నూనె పీల్చేసుకుంటుంది. మనం వేసిన నూనె మనకు ఒక్క చుక్క కూడా రాదు, మొత్తం ఆ నూనె ఆ కాయలే తీసేసుకుంటాయి, మనకేం మిగలదు ఇంకా నూనె. మీరేం చేస్తారంటే వెంటనే వేడి తగ్గకుండా ఆ కాయలు అందులోంచి తీసి ఒక న్యూస్ పేపర్లోనో దేంట్లో కవర్లోనో వేసుకోండి. మేమైతే ఒక ఆకులో వేసాం, కానీ మీరు ఎందులో అందులో పక్కన బయట పడేస్తాం కదా డస్ట్బిన్లో, అలా విడిగా ఉన్న దాంట్లో వేసుకోండి. కాయలు తీసేసేయండి వెంటనే. తీసేసి ఆ నూనె అన్నది మీరు ఏం చేస్తారంటే వడపోసుకోండి. వడపోసుకొని ఒక సీసాలో భద్రపరచుకోండి. భద్రపరచుకొని నొప్పి ఎక్కడైతే ఉందో అక్కడ చూడండి మసాజ్ ఎలా చేస్తున్నామో. మసాజ్ చేయాలి ప్రతి దానికి కూడా. మసాజ్ చేయకపోతే మీకు అసలు నొప్పి తగ్గదు ఏది కూడా. వెంటనే ఈరోజు రాత్రికి రాత్రే పరిగెత్తి నడుస్తామా అంటే నడవమండి. 3 రోజులు ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ అంటే బాగా నొప్పి ఉన్న సంగతి. ఫస్ట్ మామూలు కొద్ది నొప్పి ఉన్న వాళ్ళు అంటే రాత్రికి రాత్రి తగ్గిపోద్ది. లేదు మనకి కొంచెం బాగా ఎక్కువ ఉంది, పెద్దవాళ్ళు ఒక 60-70 సంవత్సరాల వాళ్ళు అయితే మాత్రం ఓ 3 రోజులు రాస్తేనే తగ్గుద్ది. మా అంత ఏజ్ 30, 40, 50 వాళ్ళకి చక్కగా ఈజీగా తగ్గిపోద్ది అనమాట. ఒక రోజులోనే తగ్గిపోద్ది. ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇది ఆముదం ఆకండి. ఆముదం ఆకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నూనె రాసుకొని ఆ నూనె వేడి ఉంది కాబట్టి ఆముదం ఆకు వేడి చేయలేదు. నూనె వేడి లేదనుకోండి, ఆముదం ఆకు వేడి చేసి ఆ ఆకుకి మీరు నూనె రాసుకోవాలన్నమాట. ఆముదం ఆకు చాలా బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట.
నేను అందుకే మీకు ఆ చెట్టు కూడా చూపిస్తున్నా. చాలామంది డౌట్ ఉండొచ్చు కదండి, అందుకని ఆ చెట్టు కూడా చూపిస్తున్నాను. ఆముదం చెట్టు అనమాట. ఆముదం ఆకు ఇప్పుడే తీసుకొని వచ్చాం. దాంట్లో మీరు ఆ నూనె వేసి రాసి కాస్త కాళ్ళకి రాసుకోండి. రాసుకొని కాళ్ళకి అది గుడ్డలా కట్టేసుకోండి. ఎందుకంటే రాత్రంతా ఉంచుకున్నారనుకోండి ఎక్కువ పని చేస్తుంది. లేదు ఒక 4 గంటలు 5 గంటలు ఉంచుకుంటామంటే మీ ఇష్టం, నొప్పిని బట్టి మీ ఇష్టం. ఇప్పుడు మేమైతే మాత్రం రాత్రంతా ఉంచుకుందామని చెప్పేసి ఒక క్లాత్ అన్నది దానికి కట్టేస్తున్నాం. కట్టేస్తే ఇంకేముంది, అది ఊడ కూడా ఊడదు. నొప్పి మీ పని మీరు చేసుకోండి, ఆ నొప్పి పని ఆ నొప్పి చేసుకుంటుంది. నొప్పి లాగేస్తూ ఉంటుంది అనమాట. మీకు అసలు నొప్పి తెల్లారి తగ్గిపోయింది, అబ్బా ఏం తగ్గింది, ఎన్ని మందులు వాడాం, అసలు ఎంత ఖర్చు పెట్టాం, ఉపయోగం లేదు అనవసరం. కానీ మీకు అనిపిస్తుంది ఇది పాయిజనే, పాయిజన్ కాదా అన్నది మీరే పంపించండి.
ఇంకో 10 మందికి చెప్తారనమాట. మీకు నచ్చితే అందరికీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయన్నమాట. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఏంటి అన్నది కామెంట్ చేయండి.